వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం చిత్ర కవిత. శీర్షిక దర్పణ దృశ్యం. ఆశ నిరాశల పక్షములో కలల విహంగమునై తేలియాడుతూ చంద్రమండలమున తారలా మెరిసిపోతాను. మిన్నుల్లో విహరించి నా కలల మెరుపునై మెరిసిపోతాను. మేఘాల పడవల్లో ప్రయాణం చేస్తూ నా కలల తీరాన్ని అలవోకగా చేరుతాను. అనిర్వేద ఆనంద శీకరమేదో అలవోకగా తనువును తడుముతుంటే దర్పణమందు దర్శనమిచ్చిన డాబుసరి దొరలా బ్రతికే బ్రతుకు కలలో మాత్రమే బ్రతకనంటూ కడలి లోతుల్లో కరిగి విజయ దొంతరలను పేర్చుకున్న మౌక్తికమై వెలిగిపోతాను. నా కలల తీరమును చేరుటకై నా జీవన చక్రాన్ని మార్చుకునే ప్రతిజ్ఞలో గగన విహంగమవుతాను, ఎదిగే వృక్షాన్నవుతాను, ఒక్కో బొట్టు పేర్చుకునే మధుపనవుతాను, వెన్నెల వెలుగుల చందమామనవుతాను, మేఘమవుతాను, మేఘములోని వింత మెరుపునవుతాను, కమ్మని పాటనవుతాను, కొండవాగుల ఝరినవుతాను, నా కలల సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజునవుతాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.